నమస్తే మేడం. అమరావతిని వేసీల రాజధాని అని అక్కడ ఉన్నటువంటి మహిళల్ని వేసీలని సంబోధిస్తూ సాక్షిలో డిబేట్ చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ అలానే కృష్ణంరాజుల్లో కొమ్మినేని శ్రీనివాస్ని అయితే ఈరోజు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఒక మహిళగా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టు పైన మీ స్పందన ఏంటి?
మేము 3 రోజుల నుంచి నిజంగా గత 5 సంవత్సరాల్లో సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం జరిగిందంటే రౌడీయిజం, గంజాయి, మానభంగాలు, కత్తిపోట్లు, గొడ్డల పోట్లే జరిగింది. అట్లానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి విరోధం అంటే అట్లాంటి విషయాలకి పక్కన పెట్టేసి ఈరోజు అమరావతి దేవతల అమరావతి అని ఈ నా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట సైకో జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేక ఈ మాటకి ఏం చేయాలని అర్థం కాక ఒక మేకప్ రాజుని కూర్చోబెట్టి డిబేట్లో కూర్చోబెట్టేసి అమరావతిలో ఉన్న మహిళలకి వాళ్ళు అంటే మా నోటితో చెప్పలేము, రకరకాలుగా కండమ్స్ అన్నారు, రకరకాల అంటే ఆ భాష మాకు రాదు. ఒక 5,000 10,000 రూపాయలు ఇచ్చి ఒక సాక్షి మీడియాలో కూర్చోబెట్టి ముసుగులో ఏ రకంగా మహిళలకి కించపరచడం మాట్లాడారంటే ఈ రాష్ట్రానికి ఈ ప్రపంచంలో ఈ రాష్ట్రం కళ్ళందరూ చూశారు. అంటే సైకో జగన్మోహన్ రెడ్డి దేనికైనా తెగించిన వాడే. ఎందుకంటే చెల్లి చీర గురించి కామెంట్ చేసిన వాడు, తల్లి జన్మించిన తల్లికి తీసుకెళ్లి కోర్టులో నుంచోబెట్టిన వాడు. మేము ఒకటే అడుగుతున్నాం, సైకో జగన్మోహన్ రెడ్డి, ఆ అమరావతి రాజధానిలో నీ భార్య కూడా భారతిరెడ్డి కూడా ఉంది, ఆ అమరావతి రాజధానిలో నీ ఇద్దరు కూతుర్లు ఉన్నారు, దానికి అనుకూలమేనా? దానికి సమాధానం చెప్పు. మేము ఇంకోటి అడుగుతున్నాం, ఇంకొక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ఇప్పుడే ఆ శ్రీనివాస్ అనేవాడికి మేకప్ రాజుకి వాడిని అరెస్ట్ చేశారని పోలీస్ వాళ్ళకి ఒక రిక్వెస్ట్, వాడు వెళ్ళేటప్పుడు జైలుకి పంపించేటప్పుడు ఒక మేకప్ డబ్బా, ఒక మేకప్ కిట్ మేము స్వయంగా తెలుగు మహిళలు కొనిచ్చి ఇస్తాము, వాడికి ఇవ్వండి. ఎందుకంటే స్వయంగా వాడు జైల్లో పోయి కూర్చున్నా కూడా ఆ పక్కనున్న ఖైదీలంతా కూడా భయపడిపోతారు. అంటే వాడు ఫేస్ చూస్తే భయంకరం ఫేస్ అనమాట, ఆ రకంగా ఉంది. కాబట్టి నేను పోలీస్ వాళ్ళకి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, మేకప్ డబ్బా స్వయంగా నా డబ్బులు పెట్టి కొనిస్తాను, తీసుకెళ్ళి ఇవ్వండి. రెండోది, దీని మీద కృష్ణంరాజుకి కూడా అరెస్ట్ చేయాలా? కృష్ణంరాజుకి కూడా అరెస్ట్ చేయలేని సమయంలో కృష్ణంరాజుకి అరెస్ట్ చేసి మరి భారతీరెడ్డి చైర్మన్ గా సాక్షి మీడియాకు ఉంది కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఆమె క్షమాపణలు చెప్పాలా? సైకో జగన్ మోహన్ రెడ్డి బహిరంగంగా వచ్చి క్షమాపణలు చెప్పాలా? సైకో జగన్మోహన్ రెడ్డికి ఒకటి అంటున్నాం, నీకు మహిళలకి గౌరవం ఇవ్వకపోవటం చేతగాలని వాడు కాబట్టి, నీకు తెలియదు కాబట్టి మా యువ నాయకుడు నారా లోకేష్ దగ్గర రా, నీకు నేర్పిస్తాడు. అక్క చెల్లెల విలువ ఏంటని నేర్పిస్తాడు, తల్లి విలువ ఏంటనేది మా యువ నాయకుడు నారా లోకేష్ గారు నేర్పిస్తారు, నేర్చుకో. రెండోది, మేము ఒకటి ఇంకో మాట్లాడుతున్నాము, సైకో జగన్మోహన్ రెడ్డి, ఇట్లాంటి పాలన నువ్వు ఎమ్మెల్యే కూడా పనికి రాలేకుండా పోతున్నావు, ప్రతిపక్షం హోదా కూడా లేదు. ఎందుకు ఈ రకంగా భాష మాట్లాడిస్తున్నావు? మహిళలకి కించపరిచినట్టు మాట్లాడిస్తున్నావు. ఆనాడు నీ భార్యకి ఏదో మా కార్యకర్త సోషల్ మీడియాలో చిన్న టంగ్ స్లిప్ అయ్యాడని వెంటనే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించేసి ఆయనకి అరెస్ట్ చేయించింది కాక పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అది తెలుగుదేశం పార్టీ అంటే, అది కూటమి ప్రభుత్వం అంటే. దాన్ని చూసి నువ్వు నేర్చుకో, నీకు ఆ 11 సీట్లైనా కూడా నిలబడబోతాయి. లేదంటే రోజు ఒక గంట క్లాసు యువ నాయకుడు నారా లోకేష్ దగ్గర తీసుకో, నువ్వు పాఠాలు చెప్తారు. చెల్లికి ఆడపడుచులకి ఏ రకంగా గౌరవం ఇచ్చారనేది మా యువ నాయకుడు నారా లోకేష్ గారు చెప్తారని నీకు చెప్తున్నా.
మేడం, అసలు ఈ వ్యాఖ్యలు చేయడం వెనకాల వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశం ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే అమరావతి రాజధాని, అమ్మలాంటి అమరావతి అంటే రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం అమరావతి అంటే వాళ్ళు ఒక మాట దేవత లాంటి అమరావతి అని ఎప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్పారో తట్టుకోలేకపోయాడు సైకోకి ఆవేదన. ఎందుకంటే అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి అని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకనే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం కాలం అయింది. రెండోది, ఈ రాష్ట్రంలో సైకోకి 10 ఏళ్ళు రోడ్లు ఎమ్మటి ఒక సొక్కా చించుకొని తిరిగినట్టు తిరుగుతూ ఉంటే దురదృష్టం శాతం పోనీలో ఒకసారి అవకాశం ఇద్దామని ఇచ్చాము. ఈ సైకో పనికి వచ్చేవాడు కాదు, ఈ రాష్ట్రానికి పనికి వచ్చేవాడు కాదని ఈ జెండా మడత పెట్టేసి ఎక్కడో సముద్రంలో పడేశారు. సైకో, నీ ఉనికి కాపాడుకోవాలంటే ఆడవాళ్ళకి కించపరిచినట్టు, మహిళలకి అగౌరవంగా మాట్లాడినట్టు చేయబాకు. ఎందుకంటే నీ కడుపులో ఇద్దరు ఆడపిల్లలు పుట్టున్నారు, నీ పక్కన ఉంటుంది కూడా నీ భార్య ఒక ఆడపిల్లే, నీకొక తల్లి, నీకొక చెల్లి, అందరున్నారు. దాన్ని గమనించి దానికి సూచించు, మాట్లాడించు. లేదంటే నీ జెండా కాదు, నీ సాక్షి మీడియా, నీ సాక్షి మీడియాకు తాళం వేయిపోతే ఈ తెలుగు మహిళలు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మహిళలంతా కూడా తాళం వేస్తానికి సిద్ధమయ్యారని చెప్తున్నా.
ప్రస్తుతం మీ కార్యాచరణ ఏంటి మేడం? మరి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
ఇప్పుడే మాకు ఆ శ్రీనివాస్ని అరెస్ట్ చేశారని తెలిసింది. నెక్స్ట్ కృష్ణంరాజుకి అరెస్ట్ చేయాలా? బహిరంగంగా సైకో జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి క్షమాపణలు చెప్పాలా? వాళ్ళు చెప్పినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ మా పోరాటము దీనికే ఆగదు. వాళ్ళు వచ్చి మీడియా ముఖంగానే ఈ తెలుసో తెలుకో మా ఓడు అన్నాడు, ఈ sakshi media తరఫు నుంచి క్షమాపణలు చెప్తున్నానని చైర్మన్ భారతిరెడ్డి, సైకో జగన్మోహన్ రెడ్డి ఇద్దరు మాట్లాడాలని, క్షమాపణలు చెప్పాలని మేము కోరుతున్నాం.
మేడం, మరి అమరావతి రాజధానిని అదొక వేశ్యల రాజధాని అని మహిళల్ని వేశ్యలతో పోలుస్తూ సాక్షిలో డిబేట్ చేశారు. మరి ఆ డిబేట్ చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని అయితే ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఒక మహిళగా అతని అరెస్ట్ పైన మీ స్పందన ఏంటండి?
ఇలాంటి వాళ్ళని వెర్రి పప్పల్ని అందరినీ అరెస్ట్ చేయాల్సిందేనండి. మా మహిళల్ని ఎవరు గౌరవించలేకుండా జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటే, వైసీపీ పార్టీ అంటే మహిళల్ని కిందపరిచే పార్టీయే అది. అందుకనే మహిళలంతా కట్టుకట్టి వాళ్ళు ఎంత దాయిగా తీసుకొచ్చావో ఇప్పుడు కూడా సిగ్గులేదు వాడికి. ఎంత చప్పు దెబ్బలు కొట్టినా కూడా సిగ్గులేదు. మళ్ళీ మహిళలకు జోలికి ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు వాళ్ళకి అమ్మకి విలువ ఇవ్వరు, వాళ్ళకి చెల్లికి కూడా విలువ లేదు. అటువంటి వాళ్ళు మహిళలకి ఇంత కింద పరుస్తుంటే వాళ్ళు కర్మ ఇంకా దిగజారిపోయింది. మహిళలందరూ కలిసి, కూటమి ప్రభుత్వ మహిళలందరూ ఒకటే నియమం తీసుకున్నాము. ఈ sakshi media అసలు ఉండకూడదు, శాశ్వతంగా ఉండకూడదు. అసలు ఎక్కడ కూడా సాక్షి అనేది పేరు కూడా వినపడకూడదు, కనపడకూడదు. ఇది ఉన్నంత కాలం ఇంతే. మా మహిళలకు కానీ ఎవరికైనా కాదు, మహిళలకు కాదు పిల్లలకైనా ఎవరికైనా మానభంగాలు కూడా చూసాము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పాలనలో. అలాగే ఇప్పుడు కొద్దిగా పర్ఫెక్ట్గా వస్తున్నారు కాబట్టి ఇప్పుడు మహిళల పైన పడ్డారు, పిల్లల దగ్గర కాబట్టి మహిళల పైన పడ్డారు. ఈ పార్టీ అంటే ఏంటి? ఒకటి మంచి చేయటం కాదు, చెడు ఎలా చేయాలి, చెడు ఎవరి నుంచి ఎక్కడి దాకా తీసుకెళ్ళాలి, ఈ దృష్టి వీళ్ళ ఆలోచనే చెడు ఆలోచన. అంత చెడు ఆలోచన ఉండి కాబట్టే వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని అవమానించాడు. మీరే అర్థం చేసుకోండి, ఎంత ఖతర్నాక్ కొడుకైనా అమ్మని చెల్లిని ఎవరైనా కింద పరుస్తారా? అలాంటి వాళ్ళని మీ అందరికీ ఇదే ఒకటి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాకూడదు. ఇంకా వచ్చిందంటే మా అసలు జీవితాలే సర్వనాశనం అయిపోతాయి. అమ్మ అక్కలారా ఎప్పుడైనా మళ్ళీ బాగా కళ్ళు తెరుచుకోండి. కొంతమంది వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, ఆ మహిళలకు కూడా చెప్తున్నాను, నేను ముస్లిమ్స్ మైనార్టీ కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు కూడా కళ్ళు తెరుచుకోండి. జగన్మోహన్ రెడ్డి అసలు శాశ్వతంగా మర్చిపోండి. ఇప్పుడు వాడు పరిపాలన లేకపోతే ఇంత హింసిస్తున్నాడు, మళ్ళీ వాడు పరిపాలన వస్తే మా గతి ఏంటో ఒకసారి ఆలోచించి కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాను.